ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం నీలాద్రిలో స్వయంభూగా వెలిసిన నీలాద్రీశ్వర స్వామి ఆలయంలో వేద పండితులచే మహాలింగార్చన, రుద్రాభిషేకం. నీలాద్రీశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం సందర్భంగా ఆలయ ఈవో పాలక మండలి ఆధ్వర్యంలో 11 మంది వేద పండితులు, 40 మంది వేద విద్యార్థులచే మహాలింగార్చన, రుద్రాభిషేకం శాస్త్రోక్తంగా భక్తి శ్రద్ధలతో జరిపారు. ఈ సందర్భంగా ఆలయంలో శివనామ స్మరణలతో మారుమోగాయి. ఓం నమ శివాయ మంత్రాన్ని జపిస్తూ భక్తులు పరవశించిపోయారు.
హత్వాయ శత్రూన్ విభజస్వ వేదవోజోऽభిమానో విమృధో నుదస్వ. ఉగ్రంతే పాజోన్వారరుద్ధరే వశీవశం వయస ఏకజన్మో. కృత్మరక్రయాయుజావయద్యమంతం ఘోషమో విజయాయ కృన్మహే. ప్రియంతే నామ సహురే గృణీమసి విగ్మాతమత్సంయత ఆపభూతా. తస్మానో మన్యో సహమేద్యేతి మహాధనస్య పురుహూత సంసృజీ. ప్రియం దధానా హృదయేషు శత్రవః పరాజితాసో అపనిలయంతా.
శివాయ. ఓం నమః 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 శివాయ.
ఓం పూర్ణాహుతిముత్తమాం జుహోతి.
ఓం నమః శివాయ.
సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి. హర నమః పార్వతీ.
శివాయ. ఓం నమః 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 శివాయ.
సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి. అథో ఇయం వై పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి. హర నమః పార్వతీ.
ఓం.
నీలాద్రీశ్వర స్వామి వారి దేవస్థానం నందు మహాలింగార్చన మరియు రుద్రహోమ కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరగబడ్డాయి. ఈ కార్యక్రమంలో ప్రధానంగా అంబసత్రంలో నిర్వహించబడుతున్నటువంటి వేద పాఠశాల విద్యార్థులు మరియు వారి గురువుగారులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి పూర్తి సహకారం అందించారు. వారితో పాటు పవన్లు, ఇద్దరు పవన్లు, అలాగే గణేష్ టెంపుల్ అర్చకులు కిషోర్ శర్మ గారు అందరూ కూడా వారి యొక్క విద్యతో ఇక్కడ భక్తుల్ని మెప్పించి, స్వామివారిని మెప్పించి అందరికీ కూడా ఇక్కడ ఈశ్వరుడు ప్రత్యక్షమై మాకు వరం ఇచ్చాడా అన్నంత అద్భుతంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారండి. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన వారికి మరియు పాల్గొన్న భక్తులందరికీ కూడా దేవస్థానం నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై నీలాద్రీశ్వర స్వామి.